ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మండల పరిషత్ కార్యాలయంలో Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల పక్షాన నిలబడి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజల సమస్యపై కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలోనే ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నామన్నారు. రాజన్న ఆలయం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోందన్నారు. కొన్ని అంశాలపై ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలు ఎవరూ నమ్మవద్దని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. ప్రభుత్వంపై తప్పుడు కోతలు కూస్తే ప్రజలు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పాలన్నారు. మొన్నటి రోజున బీఆర్ఎస్ నేతలు అర్ధనగ్న నిరసనలు ఎందుకు చేశారని, తొందరలోనే ప్రజలు బీఆర్ఎస్ నేతల లాగులు ఊడదీస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bengi Mahesh, market committee chairman Raju, vice chairman Rakesh, Congress party పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
కళ్యాణ లక్ష్మి చెక్ నేదూరి మాన్యశ్రీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. Thank you very much sir. చేతుల మీదుగా దయచేసి వైర్లు చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి కోరుతున్నాం. Thanks sir, thank you very much. Udatha twenty third ward Baddipochamma street ward Ekkaldevi Lakshmi Manyashri M L A. Thank you, thank you very much sir. నువ్వు Medaram ప thank you sir, thank you sir, thank you very much.
మన వేములవాడలో మండల పరిషత్ ఆఫీసులో మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, అదే కళ్యాణ్ చెక్కులు, సాజిముదార్ చెక్కులు ఈ పంపిణీకి విచ్చేసినటువంటి మా శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారు, మా కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు, ముఖ్య నాయకులు, మన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మా ప్రెసిడెంట్ రాజు గారు, మా తోటరాజు గారు, రాకేష్ గారు, అన్నార సింగ్ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ రెడ్డి రాజు గారు, అందరి ఆధ్వర్యంలో మన మన నియోజకవర్గ ప్రజలు, మన వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ కళ్యాణ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు సుతా ఆపదలో ఉన్నా అంటే అన్న అప్పటికప్పుడు ఒకటే రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఎల్ఓసి సుతా అందజేయడం జరుగుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో హాస్పిటల్కు మన నిమ్స్ హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్ అయినా వాళ్ళు వచ్చి చెప్తేనే ఇరవై నాలుగు గంటల లోపల ఎల్ఓసి అందజేయడం జరుగుతుంది. ఇలా మన నియోజకవర్గానికి మన అన్న ఉన్నాడంటే మనం ఎంతో ఆపదలో ఆదుకున్నటువంటి మన సీనన్న, ఇలా మన సీనన్నతో ఇలా మన నియోజకవర్గం ఎంతో సస్యశ్యామలం అవుతుంది. అదేవిధంగా నిన్నటి రోజున మన మొన్నటి రోజున మన దేవస్థానం పనులు కానీ, మన బద్దిపోచమ్మ గుడి కానీ అన్ని పనులు మన సీనన్న నిలబడి చేయించుతున్నట్టే ఎంతో గర్వకారణము. ఇలా అందరం మన ప్రజలమందరము ఇలా సీనన్నకు గర్వ రుణపడి ఉంటామని అందరికీ చెప్పుకుంటూ మన అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన నియోజకవర్గ ప్రజలందరికీ, మన ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అంతకుముందు పది సంవత్సరాల చెక్కులు ఒక ఒక చెక్కు కూడా చూసిన ప్రజలు పాపన పోలే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి సంవత్సరం లోపు ఎన్ని చెక్కులు పంచిండ్రో ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు మొన్న అర్ధనగ ప్రదర్శన చేసిర్రు. ఏమో రైతు రుణమాఫీ లేదు, పన్నె పదివేలు మేము ఇచ్చినాం, పన్నెండు వేలు ఇస్తారు, పదిహేను వేలు ఇవ్వలేదు అన్నారు. అవన్నీ అవన్నీ చూస్తురు, ప్రజలు గమనిస్తురు. మీరు అల్లిబొల్లి కట్ట కథలు మాట్లాడకుర్రి, అదంతా గమనిస్తురు. ఎమ్మెల్యే ఆసీన గారు నియోజకవర్గం ఎంత డెవలప్ చేస్తురో. ఇప్పుడు మొన్నటి మొన్న మన RAJANna TEMPLE వెయ్యి కోట్ల నిధులు తెచ్చిండ్రు. అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరంలో ఎన్ని నిధులు తెచ్చి ఎంత వర్క్ చేస్తారో అది ప్రజలు గమనిస్తున్నారు.
వేములవాడ పట్టణానికి సంబంధించిన కళ్యాణ కళ్యాణ నలభై ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇరవై తొమ్మిది ఇవ్వడం జరిగింది. ప్రజల్లో ఉన్న నాయకుడు మా నాయకుడు ఎమ్మెల్యే గారు. ప్రజల సమస్యలే ధ్యేయంగా చేస్తున్న మా నాయకుడిని కొంతమంది పని కట్టుకొని బట్టలు ఇప్పుకొని అంగీలు ఇప్పుకొని ఇక నాలుగు అయితే లాగులు సోపుకునే పరిస్థితికి వచ్చింది. వాళ్ళది వాళ్ళకి ఏం అర్థమైతలేదు. ఆనాటి ఎన్వి కృష్ణయ్య కాంచాలి, ఎన్వి కృష్ణయ్య, పాపారావు, రాజేశ్వరరావు, రమేష్ బాబు ఒక చెక్ ఇచ్చిండా చెప్పాలి. మరి పన్నెండు నెలల్లే లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నాడు. ప్రజల సమస్యల్లో వెంటనే ఫోన్ ద్వారా పరిష్కారం చేస్తున్న నాయకుడు అంటే ఇవాళ బీసీ బిడ్డను ఓర్వలేక, దొరలు జీర్ణించుకోలేక రెచ్చగొట్టి బట్టలు ఇప్పుకునే పరిస్థితికి వస్తుంది మీది. కాబట్టి ప్రజలారా ఎవరి మాటలు నమ్మకండి. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. మన వేములవాడ నియోజకవర్గం అభివృద్ధిలో పోతుంది. మన శ్రీరణను మళ్ళా ఇరవై సంవత్సరాల దాకా ఎమ్మెల్యే పదవిలో చూడాలని ఆ రాయలసీమ వేడుకుంటూ అందరికీ నమస్కారం.